మీ అందరికీ ప్రత్యక్ష ఆందోళనలో కూడా పాల్గొంటామని చెప్పి హామీ ఇస్తూ, స్థానికంగా ఉండేటువంటి కార్మికుల సమస్యలు, చిన్న తరహా పరిశ్రమల యాజమాన్యాల్ని కడుపున కొట్టి రోడ్డున పడేసేటువంటి ఈ విధానానికి వ్యతిరేకంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉన్నటువంటి ఈ జిల్లా మినిస్టర్ గారు తక్షణమే స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న పరిశ్రమలు రోడ్డు పడకుండా ఈ ప్రాంత ప్రజలకు, కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ రోజు ఉందని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాదాపుగా 4 రోజులైనప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం అంటే ఈ ప్రాంత ప్రజల పట్ల, ఈ ప్రాంత యాజమాన్యాల పట్ల, ఈ ప్రాంత పరిశ్రమల యజమానుల పట్ల ప్రభుత్వం యొక్క కపట బుద్ధిని ప్రదర్శిస్తుందని చెప్పేసి మేము విమర్శిస్తా ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిత్తగా వ్యాపారులు వారికి తోచిన విధంగా పెట్టుబడి పెట్టుకుని వ్యాపారాలు చేస్తూ నలుగురికి ఉపాధి కల్పించేటువంటి పద్ధతుల్లో వాళ్ళు వ్యాపారాలు నిర్వహించుకుంటా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళను కూడా వ్యాపారాలు కడుపున కొట్టి రోడ్డున పడేసే విధంగా మీ నిర్ణయాలు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యక్ష పరోక్షంగా కార్మికులు అందరూ కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్పందించి అవసరమైతే ఈ రిలే నిరాహార దీక్షల దగ్గరికి వచ్చి వాళ్లకు సంపూర్ణ మద్దతు ప్రకటించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకపోతే అవసరమైతే ప్రత్యక్ష ఆందోళనలో కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రజా ప్రతినిధుల ఇళ్లను